ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అంటే చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లో ఒక క్వశ్చన్ అడిగారు. వచ్చిన డబ్బులు అంటే మీరు సంపాదించిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు అయిపోతున్నాయి. ధనం వస్తుంది కానీ నిలబడటం లేదు. ధనం నిలబడడానికి ఏదైనా తేలికైన చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు ధనం నిలబడడానికి మనం ఈ ఉపాయం చేస్తే ప్రతిరోజు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ కూడా చేయవచ్చు. ఎందుకంటే దీపం వెలిగించడం, ఇది కర్పూరంతో వెలిగించే ఉపాయం నేను మీకు చూపిస్తున్నాను. ఇది క్యాంపర్ లైట్ అంటారు. ఇది మీకు మార్కెట్లో దొరుకుతుంది, పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. కాస్త ఆవు నెయ్యి కావాలి. ఈ ఉపాయానికి ఆవు నెయ్యితో వెలిగించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మామూలు నూనెతో వెలిగించడం వల్ల ఏమవుతుందంటే పొగ ఎక్కువ వస్తుంది. తర్వాత ఈ లైట్ కింద ఈ గిన్నె ఉంది కదా, ఈ గిన్నె కింద ఎక్కువగా పట్టేస్తుంది. అదే ఆవు నెయ్యి అనుకోండి తక్కువ ఉంటుంది. మీకు అద్భుతమైన ఫలితాలు రావాలన్నప్పుడు ఆవు నెయ్యిని వాడడానికి ప్రయత్నం చేయండి. నేను చూపిస్తున్నాను. ఈ లైట్ మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది ఎలక్ట్రానిక్ది కూడా దొరుకుతుంది. కానీ ఎలక్ట్రానిక్ది వాడకుండా ఇలా ఒత్తి వేసి వెలిగించే చేయండి. సాయంత్రం స్నానం చేసిన తర్వాత, అంటే మీరు ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని చేయండి. మీకు నేను చూపిస్తున్నాను. కర్పూరం, పచ్చ కర్పూరం అయితే చాలా అద్భుతం. పచ్చ కర్పూరం ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఓపికంటే పచ్చ కర్పూరం తీసుకోండి. లేని పక్షంలో మీరు మామూలు ముద్ద కర్పూరాన్ని కూడా వాడవచ్చు. చూడండి, ఇలా మీరు ప్రతిరోజు ఇది వెలిగించే ముందు కడుక్కోండి, కడిగి వెలిగించండి. దీంట్లో మీరు కర్పూరాన్ని పైన వేయండి. ఇది వేసి మీరు ఎక్కడ పెడతారంటే మీ ఇంట్లో ఉత్తరం వైపు పెట్టండి. ఉత్తరం వైపు పెట్టండి. నేను చూడండి, దీపం వెలుగుతుంది కదా. తర్వాత ఇలా మూత ఉంటుంది. తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి, ఎక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి. ఈ దీపాన్ని మీరు సాయంత్రం 6 గంటలకు వెలిగించి సంధ్య సమయంలో మీ ఇంట్లో ఉత్తరం వైపు, అది మీ పూజా మందిరంలో అయినా పర్వాలేదు, ఏ గదిలో పర్వాలేదు, పెట్టండి. ఖచ్చితంగా మీకు 100కు 100% మీకు చేతిలో డబ్బు నిలబడుతుంది. ఇది ప్రతిరోజు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తారు. కాస్ట్లా అంటే మామూలుగా కర్పూరం, పచ్చ కర్పూరం కొంచెం కాస్ట్లీది కాబట్టి మీరు కాస్త తక్కువైనా వేసుకోవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు మనసులో లక్ష్మీ అమ్మవారిని తలుచుకోండి, మీకు అద్భుతంగా ఫలితాలు వస్తాయి. అలాగే ఎవరైనా సరే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు అమ్మవారి శతనామావళి కానీ, అంటే లక్ష్మీ అమ్మవారి శతనామావళి కానీ, కనకధార స్తోత్రం కానీ సాయంత్రం సమయంలో ఈ దీపం వెలిగించి చేస్తూ ఉంటే ఖచ్చితంగా నకారాత్మక తొలగిపోయి డబ్బు నిలబడుతుంది. వచ్చిన డబ్బు నిలబడటమే కాదు, మీకు మంచి అద్భుతమైన ధన సంపాదన మార్గాలు కూడా తెలుస్తాయి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.